హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. Welcome to Radhakrishna tarot. ఏం చేస్తున్నారు? చాయ్ తాగారా? లేచారా? లేవలేదా? లేచే ఉంటారు, చాయ్ తాగే ఉంటారు. ఈ టైం వరకు వీడియో అనేది రిలీజ్ అవుతుంది కదా, I know. Okay okay, thank you so much అండి. రాధాకృష్ణ టారోని కొత్తగా ఆదరిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఆల్రెడీ మన పాత ఛానల్ వాళ్ళు ఎవరైనా ఉంటే Radhakrishna tarot 2 అనేది కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. పాత ఛానల్ ఏమైందక్క అని కొంతమంది పాత వాళ్ళు, అంటే కొత్తగా పాతగా వాళ్ళు ఈ ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళకి డౌట్ ఉండొచ్చు. ఛానల్ కొన్ని రోజులు దాచుకుంది, బయటకు వస్తలేదు అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా వచ్చినప్పటికీ చూసుకుందాం దాని సంగతి. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఓకేనా? Thank you so much. మీ ఆదరాభిమానాలకు ధన్యవాదాలు తెలుపుకుంటుంది ఉషా. ఓకే అండి, మన కంటెంట్కి వెళ్ళబోయే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జనరల్ రీడింగ్ అండి. జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది, పర్సనల్ రీడింగ్ కాదు. పర్సనల్ అనేది మీ పేరు మీద తీసుకుంటేనే పర్సనల్ రీడింగ్. పైన ఉన్న నంబర్ కాలర్ మెసేజ్ చేయండి. ఫుల్ రీడింగ్ అనేది మనీ పే చేస్తే కానీ ఉండదు. అది కూడా ఇప్పుడు దీపావళి ఆఫర్ ఉంది, మళ్ళీ దీపావళి అయిన తర్వాత ఆఫర్ అనేది వెళ్తుంది. అర్థమైందా? అదొకటి బాగా యాదకుంచుకోండి. ఓకే, మన కంటెంట్ ఏంటంటే, ఎవరైతే ఎందుకురా నా జీవితం అనుకున్న వాళ్ళకి ఆ డివైన్ ఇస్తున్న మెసేజెస్ ఏంటో చూద్దాం. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం ఆ డివైన్ ఇస్తున్న మెసేజెస్. డివైన్ ఇస్తున్న మెసేజ్ అంటే మేక్ the efforts. ఇప్పుడు మీరు బాధపడుకుంటూ కూర్చున్నారు, మీరు ఏడుస్తూ కూర్చున్నారు, మీకు కష్టం వచ్చింది. మీ కష్టాన్ని ఎవరికి చెప్పినా ఎవరు ఆర్చరు తీర్చరు. అర్థమైందా? ఫస్ట్ మీకు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా సరే ఆ ప్రాబ్లాన్ని ఫస్ట్ పక్కన పెట్టి మీరు చేయాల్సిన పని ఏందో చేసుకుంటూ వెళ్ళండి. అర్థమైందా? రావాల్సిన టైంలో, చేయాల్సిన టైంలో ఆ భగవంతుడు పక్కా చేస్తాడంట. ఫస్ట్ మీ లైఫ్ మీద మీరు ఫోకస్ అంట చేయండి. అర్థమైందా? అంటే మీకు ఎన్ని ఎన్ని రకాలుగా కష్టాలు వచ్చినా సరే అది విధిరాత. అర్థమైందా? ఎన్ని రకాలుగా మీకు కష్టాలు వచ్చినా సరే, ఏ వేళ నుంచి ఏ రకంగా, బంధం పరంగానా, ఫైనాన్షియల్ పరంగానా, లవ్ పరంగానా, ఇంకే రకంగా వచ్చినా సరే మీరు కూడా ఏదో రకంగా మీ పనిని మీరు చేయాలి. అంటే మీరు మీ ఎఫర్ట్స్ మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ప్రయత్నం అయితే చేయాలి కదా. మీరు చేయాల్సిన వర్క్, మీరు చేయాల్సిన అంటే మీ తలరాతలో ఏది ఉందో అదే జరుగుతుంది. అర్థమైందా? లేని దాని గురించి ఎక్కువగా ఆలోచించి ఆశపడి నిరాశపడడం తప్ప ఇంకోటి ఏం ఉండదు. మీ మైండ్, మీ తలరాతలో ఏదైతే రాసిందో దాన్ని ఎంత విడదీయాలని చూసినా కూడా వాళ్ళు మీకు ఎంత దూరం అయిపోయినా, మీకు అస్సలు మాట్లాడతలేరు, సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుందని ఉన్నా కూడా వాళ్ళు మీకు రాసి పెట్టుంటే ఖచ్చితంగా దాన్ని ఎవ్వరు ఆపలేరు. డ్యామ్ షూర్గా చెప్తున్నా, మళ్ళీ మీ లైఫ్లోకి వాళ్ళు తిరిగి వస్తారు. మీరు have faith. అంటే చెప్పానుగా, ఆ బ్రహ్మ రాసిన రాతను ఎవ్వరు మార్చలేరు. అర్థమైందా? దాన్ని ఎంత దూరం చేయాలనుకున్నా అది మీకు ఎక్కడికి పోదు, మళ్ళీ తిరిగే మీ దగ్గరికే వస్తుంది. కానీ మీకు రాసి పెట్టంది ఏదైనా ఉంటే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అది జరగదు. The angels are working behind the scenes to make this relationship. అర్థమైందా? అంటే భగవంతుడు తను చేయాల్సిన పని తను చేసుకుంటూ వెళ్తున్నాడు. అంటే మీకు మంచి జరగబోయే ముందు కొన్ని సైన్స్ చూపిస్తాడు. అర్థమైందా? ఒక మంచి కళలను నేను చెప్పను కానీ కొన్ని కళలు పడతాయి. ఆ కళల పరంగా మనకు ఒక మంచి అనేది జరుగుతుంది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మెలకువ రావడం బ్రహ్మముహూర్తంలో మ్యాక్సిమం ఎవరికి రాదు, అలారం పెట్టుకుంటే కానీ. అది ఎవరికి మెలకువ వస్తుందో నాకు తెలియదు, చెప్పండి. బ్రహ్మముహూర్తంలో మెలకువ రావడం, మెలకువ రాగానే బొజ్జుకోకండి, లేవండి, కాసేపు మెడిటేషన్ చేస్తారా, డివైన్ ఏదైనా తలుచుకుంటారా, మీ ఇష్టం, వాటెవర్. నెగిటివ్ అని తలుచుకుంటే మాత్రం పక్కా నెగిటివ్ మీకే జరుగుతుంది. నెగిటివ్ అని తలుచుకోవద్దు, పాజిటివ్, బీ పాజిటివ్గానే తలుచుకోండి. అర్థమైందా? Divine timing, wow super. చాలామంది లైఫ్లో ఇప్పుడు డివైన్ టైమింగ్ అనేది నడుస్తుంది. అంటే ఆ పరమేశ్వరుడు అన్నీ చూస్తున్నాడు. ఎవరు తప్పు చేస్తున్నారు, ఎవరు ఒప్పు చేస్తున్నారు, ఎవరు మంచి మాట్లాడుతున్నారు, ఎవరు చెడు మాట్లాడుతున్నారు, ఎవరు మంచితనాన్ని ఎవరు ఆసరాగా తీసుకుంటున్నారు, ఎవరి చెడ్డతనాన్ని ఎవరు మంచితనాన్ని లాక్కుంటున్నారు, ఇవన్నీ ఆ భగవంతుడు చూస్తున్నాడు. మనం పైకి ఎంత మంచిగా నటించినా, ఎంత మంచిగా మాట్లాడుతున్నా, లోపల మనం ఏందనేది, ఇన్నర్ ఫీలింగ్ ఏందనేది మనుషులు గుర్తుపట్టలేకపోవచ్చు. కానీ ఆ భగవంతుడు పైన పరమేశ్వరుడు అన్నీ చూస్తున్నాడు. ఎప్పుడు ఏది ఎవరికి ఎలా ఇవ్వాలో వాళ్ళకి గట్టిగా ఇచ్చి పడేస్తాడు. అర్థమైందా? చేయాల్సిందల్లా మీ వర్క్, మీ ఓపిక, అంతే. ఎవరి మీద డిపెండ్ కాకండి. అర్థమైందా? రిలేషన్షిప్లో అయినా సరే, వర్క్లో అయినా సరే, దేంట్లో అయినా సరే డిపెండ్ అవ్వకండి. పార్ట్నర్షిప్ని కోరుకోకండి. మీరు ఇండిపెండెంట్గా బతకడం నేర్చుకోండి ఫస్ట్. మీ కాళ్ళ మీద మీరు బతకాలి, మీకు ఆ ధైర్యం రావాలి. అలా అయితేనే మీరు ఏదైనా సాధించగలరు, ముందుకెళ్ళగలరు. ఓకేనా?
Letting go is someone leaves you confused more than comfort to you need a process their access to you. మీరైతే కొన్ని విషయాలను వదిలేయండి, వెళ్ళండి, మీ పనేదో మీరు చెయ్యండి. డివైన్ మీకు ఇదే చెప్తున్నాడు అబ్బా, అర్థమైందా? మీకు కష్టం వచ్చింది, బాధ వచ్చింది, వాటెవర్. కష్టం లేని మనిషి అంటూ ఉండడు, కష్టపడని మనిషి అంటూ ఉండడు, కర్మ ఫేస్ చేయని మనిషి మంచి అనేది జరగదు. నువ్వు కష్టపడకపోతే, నువ్వు కన్నీరు గార్చకపోతే నీకు మంచి రోజులు అనేటివి ఉండవు. అర్థమైందా? ఏది లేకుండా హ్యాపీగా బిందాస్గా జరుగుతుందిరా జీవితం వామ్మో అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళ లైఫ్ తలకిందులు కాబోతుంది. ఇన్ని కష్టాలు ఏంట్రా దేవుడా, నా పర్సన్కి కూడా నేను దూరమైనా అనుకునే వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ గ్రోత్ అనేది రాబోతుంది. Put yourself first. అర్థమైంది చెప్పానుగా, మీరు ఫస్ట్ మీ పైన మీరు ఎఫర్ట్స్ పెట్టండి. మీ నమ్మకం అంటే మీరు చేసే వర్క్ పైన డెడికేషన్ ఉండాలి. అయ్యో ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, సపోజ్ చెప్తున్నా, లైవ్ చేస్తున్నా, మొన్నటి వరకు లైవ్ ఒక రేంజ్లో తీసి అంటే ఒక రేంజ్లో అందుకున్నాడు యూట్యూబ్ వాడు, ఇప్పుడు రావట్లేదు. అట్లా అని చెప్పేసి నా ప్రయత్నం ఆపుతానా, నేను బాధపడతానా అనిపిస్తుంది మనసుకి. ఇప్పుడు 21K subscribers అయిన ఛానలే దొబ్బింది, దానికే నేను బాధపడతలేను. ఎందుకంటే అది ఒక భగవంతుడు ఇస్తున్న లెసన్ నాకు, అది నాకు అర్థమైపోయింది. ఇది కూడా అంతే, ఇప్పుడు ఒకేసారి పెంచాడు, మళ్ళీ ఒకటేసారి రీచింగ్ ఆపేశాడు. అప్పుడు ఏమనిపిస్తుంది మనసుకు అంటే ఈ రకంగా కూడా డివైన్ నన్ను టెస్టింగ్ చేస్తున్నాడు. సీరియస్లీ చెప్తున్నా, నన్ను ఎన్ని రకాలుగా టెస్ట్ చేస్తున్నాడు అంటే డివైన్. నేను భయపడతానా ఇంకేదైనా అయితేనా, సరెండర్ ఎప్పుడో అయిపోయాను డివైన్కి, ఆయన ఇష్టం. ఇది కూడా ఉంచినా తీసేసినా I have no objection. నేను ఎన్ని తీసినా సరే నేను పెడుతూనే ఉంటా, నేను భయపడను. ఎందుకంటే నా చేతిలో వర్క్ ఉంది, చేయగలిగే సత్తా ఉంది, దమ్ము ధైర్యం రెండు ఉన్నాయి కాబట్టి. అర్థమైందా? బౌండరీస్, నాకంటూ నేను కొన్ని బౌండరీస్ గీసుకున్నాను, అంటే నాకంటూ నేను కొన్ని బౌండరీస్ పెట్టుకున్నాను. మీరు కూడా అలాగా పెట్టుకోండి. ఆ బౌండరీస్లో మీ వర్క్ ఏంటో, మీ డెడికేషన్ ఏంటో, మీ నమ్మకం ఏంటో, మీ నిజాయితీ ఏంటో డివైన్ చూస్తారు. ఖచ్చితంగా చెప్తున్నా, అలాంటి వాళ్ళకి పంచభూతాలు సైతం సహకరిస్తాయి. అర్థమైందా? ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా నేనైతే బల్ల గుద్దినట్టు నమ్ముతాను. Open yourself to love, open yourself అంటే మీ మనసులో ఏది దాచుకోకుండా టు బీ హానెస్ట్గా ఎవరైతే మాట్లాడతారో, మిమ్మల్ని మీరు ఇష్టపడతారో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని ఆ డివైన్ అన్ని రకాలుగా చూస్తున్నాడు అబ్బా. ఖచ్చితంగా మంచి రోజు అనేది ముందట ఉంది, బాధపడొద్దు, ఏడవద్దు. అర్థమైందా? Positive thinking and faith will be bring romantic and your life.
పాజిటివ్ థింకింగ్ వేలోనే ఆలోచించండి, మంచిగా ఆలోచించండి. నెగిటివ్ అంటే ఒకరు చెడిపోవాలి, ఒకరు ఇది అవ్వాలి, ఒకరు అది అవ్వాలి అని ఎప్పుడు కూడా ఆలోచించొద్దు. అలా ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళ లైఫ్ మాత్రం అయిపోయాయి. ఇక మీరు గుర్తుపట్టాడు. Unconditional love. మీరు అన్కండిషనల్ ఇష్టపడుతున్నారు. మీ ప్రేమ ఉంటే మీ మనసులో దాచుకోండి అబ్బా. అదే ప్రేమ తిరిగి రావాలని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొద్దు. కొన్ని కొన్ని సందర్భాల్లో రాధాకృష్ణులు సైతం ప్రేమ కోసం నిలబడ్డారే కానీ ఒకటవ్వలేకపోయారు. అదే వాళ్ళ ప్రేమ. ప్రేమకు చిహ్నం అంటే ముంతాజు, షాజహాను, ఇంకా ఏదో చెప్పుకుంటారు, సలీమాల, అనార్కలి, ఇలా అందరు చెప్పుకుంటారు. నాకు వాళ్ళందరూ నథింగ్. రాధాకృష్ణ కన్నా గొప్ప ప్రేమ నాకు ఎక్కడా కనిపించలేదు. నేను ఎవరిలోనూ చూడలేను. వాళ్ళే నాకు ఇన్స్పిరేషన్. అర్థమైందా? వాళ్ళలాగానే ఉండాలి ప్రేమ అని కోరుకుంటాను. అంటే రియాలిటీగా ప్రేమించిన వాళ్ళు వాళ్ళ పర్సన్. ఇప్పుడు రాధమ్మ తల్లి అంత ఇష్టపడ్డ శ్రీకృష్ణుడు తన చేతులతోటే అష్టభార్యలనిచ్చి పెళ్లి చేస్తుంది రాధమ్మ తల్లి. అలా అని చెప్పి రాధమ్మ తల్లి వదులుకుందా? ఇప్పుడు రాధమ్మ తల్లికి కూడా పెళ్ళయింది అయాన్ష్తో. అర్థమైందా? పెళ్ళైనా కూడా తను శ్రీకృష్ణుడితోటే ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేసింది. అలా అని వాళ్ళ ఫ్రెండ్షిప్ని మిస్బిహేవ్గా చేశారా? లే. వాళ్ళ భార్యలు అపార్థం చేసుకున్నారా? లే. ఎందుకు? వాళ్ళది నిజమైన ప్రేమ కాబట్టి, వాళ్ళకే ప్రియారిటీ ఉంది కాబట్టి కృష్ణుడి పక్కన రాధమ్మ తల్లి పేరు తలుచుకుంటేనే ఆ దానికి సార్థకం. అందుకే అంట రాధాకృష్ణ అని చెప్పేసి. అర్థమైందా? కామెంట్లో కూడా అదే తెలియజేయమంట, ఓం నమ శివాయ రాధాకృష్ణ అని. జన్మ ధన్యమండి ఆ పేరును తలుచుకున్న వాళ్ళకి కూడా. అర్థమైందా? ఇంకా వేరే ఏముండదు. Reaching your goal. First of all మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా, ఎవ్రీథింగ్ what ever, అర్థమైందా? ఎలాంటి కనెక్షన్స్ ఉన్నా, ఏమున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రీచ్ అవ్వాల్సిన గోల్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి. అర్థమైందా? మీరు రీచ్ అవ్వాల్సిన గోల్స్ పైన కాన్సన్ట్రేషన్ చేస్తే మిమ్మల్ని ఎవ్వరు ఆపే వాళ్ళు ఉండరు. మీకు ఎదురొచ్చే వాళ్ళు కూడా ఫిదా అయిపోతారు. మీ శత్రువులైనా సరే, వామ్మో ఏంద్రా అమ్మ, ఏంద్రా ఈయన ఇట్లా అయిపోయాడు అంటే మనం అనుకోలే అసలు, వాళ్ళు ఆ రకంగా ఉంటారని అనుకోలే. మనం శత్రువులను ఎవరు అనుకుంటామో వాళ్ళే మిత్రులు అవుతారు, మిత్రులను ఎవరు అనుకుంటామో వాళ్ళే శత్రువులు అవుతారు. That is faith. అంటే భగవంతుడు రాసిన రాత. ఏది ఎప్పుడు ఎవరికి ఎలా తెలియజేయాలో అది అప్పుడు అలా అట్లా తెలియజేస్తాడు. ఏది ఎప్పుడు ఎవరికి ఎట్లా ఇవ్వాలో అప్పుడే ఇస్తాడు. కావాల్సిందంటే జరంత ఓపిక మాత్రమే. ఎస్, ఉషా ఏదైనా చెప్పినా పక్కానే చెప్తుంది అబ్బా. అంటే మనం పుట్టించి చెప్పడం, ఇంకేదో రకంగా చెప్పడం మనకు నచ్చదు. ఏదైనా బరాబర్ మొహం మీద కొట్టినట్టే చెప్తా. You are ready. ఏదైనా సరే సిద్ధంగా ఉండండి. అర్థమైందా? No need to worry. మీరు భయపడాల్సిన అవసరమే లేదు. సమస్య లేదు, సవాలే లేదు. వెయిట్, కొన్ని రోజులు అయిపోయింది, ఇక దగ్గరకు వచ్చింది టైం కూడా.
కష్టాలు పడ్డ వాళ్ళకి చెప్తున్నా, బాధలు పడ్డ వాళ్ళకి, ఏడుస్తున్న వాళ్ళకు, ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి చెప్తున్నా. ఎన్ని రోజులు పడ్డారుగా, ఇంకొన్ని రోజులు వెయిట్ చేయండి. మీకంటూ మంచి టైం అనేది స్టార్ట్ అయిందంట, స్టార్ట్ అవుతుంది. ఆ మంచి టైం స్టార్ట్ అయిపోయే ముందు కూడా భగవంతుడు ఎలాంటి కష్టాలు ఇస్తాడంటే కోలుకోలేని దెబ్బ. ఎందుకురా ఈ జీవితం ఇక మనం అనిపిస్తుంది, భగవంతుడా ఏదో ఒకటి చెయ్యి, ఇంకా అసలు ఉంచుతావా తీసేస్తావా అన్న ఒక రేంజ్లో మనకు ఇది చేస్తాడు. మన టైం అప్పుడు స్టార్ట్ అవుతుంది. అర్థమైందా? మీరు ఎక్స్పెక్ట్ చేయరు, ఆ రకంగా ఉంటుంది. సరే, మీ ఏంజల్ నెంబర్స్ ఏంటో కోరుకోండి. 3, ఏంది ఇదే 3 పడతా ఉంది. 3, ఆగో 1 1 3 1 4 2. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నంబరు పెట్టండి. 111 క్లైమ్ చేసుకోండి. 111 అని క్లైమ్ చేయండి. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. కామెంట్లో తెలియజేయడం మర్చిపోకండి. మీ పేరు మీ ఊరు కూడా రాయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ వాళ్ళని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే, బొమ్మ బొరుసా చూద్దాం. బొమ్మ నా బొరుసా కరెక్ట్గా చెప్పాలి, రాంగ్ చెప్పినా పర్వాలేదు, కమెంట్లో తెలియజేయండి. ఓకేనా? బొమ్మ బొమ్మ పడిందండి. మన బ్రాస్లెట్ ఏ హ్యాండ్లో ఉంది? రైటా లెఫ్టా? ఏ హ్యాండ్లో ఉంది పక్కా చెప్పండి. అర్థమైందా? రైటా లెఫ్టా? 1 2 3. తప్పైనా చెప్పాలి. ఓకేనా? లెఫ్ట్లో ఉంది. ఓకే, ఎవరైతే అనుకున్నారో కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? సరే, మనం మంచి ముచ్చట్లోకి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎదుటి వాళ్ళలో మార్పు తీసుకురావాలని నువ్వు ప్రయత్నిస్తే కొంతమంది మనల్ని చూసి మన మాటలు విని మార్పు చెందుతారు, అంటే మారుతారు. మరికొంతమంది మాత్రం మన ప్రవర్తనను నిందిస్తూ మన మాటలను కూడా నిందిస్తారు. అలా జరుగుతుందా, ఇలా జరుగుతుందా అని వెక్కిరింతలు చేస్తారు. ఇలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే మాట, మనం అవతల వాళ్ళని మార్పు తీసుకురావాలనో మన ప్రవర్తన వాళ్ళని ప్రభావితం చేయాలనో ఎంతగా ప్రయత్నించినప్పటికీ అవతలి వాళ్ళు మార్పుకి సిద్ధంగా లేనప్పటికీ మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఫలించవు. పైగా మనకే వ్యతిరేకంగా మారుతాయి. అలాంటి ప్రమాదం వస్తుంది. ఎట్లా అంటే కుండని సొట్ట తీయగలుగుతాము, దానిలోని లోపాన్ని సరిచేయాలని ప్రయత్నిస్తే కుండ పగిలిపోతుంది. గట్లనే కొందరు మార్పుకు సిద్ధంగా లేనటువంటి వాళ్ళని మార్చాలని చూస్తే అది పూర్తిగా వికటించే ప్రమాదం ఉంది. అదే ఒకవేళ అది లోహపు బిందె అయితే దాని సొట్టని తొలగించడానికి మరికొన్ని దెబ్బలు తగిలిస్తే అది సరైపోతుంది, దారిలోకి మళ్లుతుంది, వస్తుంది. అంటే ఇక్కడ మార్పును స్వీకరించడానికి ఆ లోహపు బిందె సిద్ధంగా ఉంది. గట్లనే అవతల వ్యక్తిలో మార్పును సిద్ధంగా ఉండి మారాలని గుణం ఉన్న వాళ్ళని మనం సరిదిద్దగలం. మార్పుకు సిద్ధంగా లేనటువంటి వాళ్ళను, మార్పుకు సిద్ధంగా ఉండేటటువంటి వాళ్ళను సరిదిద్దగలం. లేనటువంటి వాళ్ళను మార్చాలని ప్రయత్నిస్తే అక్కడ జరిగే వంటి అనర్థమే వేరు. అంటే మార్చగలిగేటటువంటి వాళ్ళని మాత్రమే, మార్పుకు సిద్ధం ఉన్నటువంటి వాళ్ళని మార్చగలం. చేయాలని అంతే లోపం కనిపించిన ప్రతి ఒక్కరిని మార్చాలని చూస్తే మనకే రివర్స్ అయ్యే ప్రమాదం ఉంది. సమజైందా? గదొకటి గుర్తుంచుకోండి. ఇప్పుడు మట్టి కుండనేమో మట్టి కుండకు సొట్ట పడితే దాన్ని సరి చేయాలని ఒక్క దెబ్బ కొట్టినా పటుక్కుమని వలిగిపోతుంది. అదే స్టీల్ బిందెనో లోహ బిందెనో దానికి సొట్ట పడితే దాన్ని సరి చేయొచ్చు, ఎన్ని దెబ్బలు కొట్టినా అది మళ్ళీ సెట్ అయిపోతుంది. అట్లనే కొంతమంది మొండి మూర్ఖులు మనుషులు ఉంటారు, వాళ్ళని ఎంత మార్చాలని చూసినా వాళ్ళు మారరు. అర్థమైందా? మరి అలాంటి వాళ్ళని మార్చాలి అని అనుకునేటప్పుడు అనుకునడం కంటే మార్పు చెందాలని సొట్ట లో బిందె లాంటి వాళ్ళని, అంటే మాకు ఎన్ని కొన్ని దెబ్బలు తగిలినా సరే మాలో మార్పు రావాలి అనుకున్న వాళ్ళకి మనం ఎన్ని చెప్పినా అప్పుడు మంచి జరుగుతుంది. ఇది ఎంతమందికి అర్థమైందో నాకు తెలియదు, కానీ అర్థమైన కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? ఎప్పుడైనా సరే బీ స్ట్రాంగ్, కీప్ స్మైల్. కష్టం వచ్చిందని కుంగిపోకు, సుఖం వచ్చిందని పొంగిపోకు, ఇది మాత్రం చెప్పగలను, ఓకేనా? Thank you so much అండి. కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఆఫర్ రీడింగ్ అనేది దీపావళి వరకే ఉంటుంది, తర్వాత ఉండదు. లైవ్ అనేది 1 o'clock ఉంటుంది ఆఫ్టర్నూన్, మర్చిపోకండి, రండి, ఓకేనా? Thank you so much అండి. ఆదరిస్తున్న అభిమానిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటుంది ఉషా. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. కామెంట్ తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఉషా అందరినీ కోరుకుంటుంది. Thank you so much అండి. మధ్యాహ్నం లైవ్లో కలుసుకుందాం, ఓకేనా? Bye, thank you.